అపర్ణాదేవి బామ్మగారు ఇద్దరు కూడా రాజ్ దగ్గరికి వస్తారు. రాజ్ బాగా మందు తాగి ఉండడంతో అది చూసి అపర్ణాదేవి బామ్మగారు షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇదంతా, ఇలా అయిపోయావేంటిరా అని అపర్ణాదేవి అంటూ ఉంటే రాజ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అసలు ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు, నువ్వు ఇలా మందు తాగుతూ ఇలా అయిపోయావని కావ్యకు తెలిస్తే ఎంత బాధపడుతుంది అని అపర్ణాదేవి కావ్య గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి కావ్యనే చెప్పింది కదా నాకు తనతో సంబంధం లేదని, తన గురించి నేను ఆలోచించొద్దని, మళ్ళీ తన గురించి నాకెందుకు చెప్తున్నావు అని రాజ్ అంటూ ఉంటే కావ్య చాలా మంచిదిరా, కుటుంబం బరువు బాధ్యతలు అన్నీ కూడా తన మీద వేసుకుని మోస్తుంది, అలాంటి అమ్మాయిని దూరం చేసుకోకురా అని అపర్ణాదేవి చెప్తూ ఉంటే ఇక యామిని కూడా అక్కడే ఉండి అంతా వింటూ ఉంటుంది. రాజ్ ఇలా అంటూ ఉంటాడు, సరే కావ్య మంచిదే, మీ కుటుంబాన్ని బరువు బాధ్యతలను అన్నీ కూడా మీదేసుకుంటుంది, కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అని రాజ్ అపర్ణాదేవిని ప్రశ్నిస్తూ ఉంటాడు. దీనికి సమాధానం చెప్పు, అప్పుడు కావ్య గొప్పది అని నేను ఒప్పుకుంటాను అని రాజ్ అనేసరికి అపర్ణాదేవి బామ్మగారు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజ్ అలా మాట్లాడేసరికి యామిని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అపర్ణాదేవికి యామినిని చూసి కోపం వస్తూ ఉంటుంది. ఏయ్ ఇదంతా కూడా నీ వల్లే కదా అని అపర్ణాదేవి యామినికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నీ గురించి నిజాలన్నీ కూడా బయటపడిన రోజు నీ బతుకు ఏమవుతుందో ఆలోచించుకో అని అపర్ణాదేవి యామికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. కావ్య పెట్టిన కన్నీళ్లకు, తను భరించిన కష్టాలకు అన్నిటికీ కూడా మూల్యం చెల్లించక తప్పదు. త్వరలోనే రాజుకు నిజాలన్నీ కూడా తెలుస్తాయి, అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో అని అపర్ణాదేవి యామికి వార్నింగ్ ఇచ్చేసరికి యామిని షాక్ అయిపోతూ ఉంటుంది.